ఈ వరి పంట ఆరు నెలల పంట, ఆరు నెలల పంట అయితే మొత్తం వర్షం వచ్చి మొత్తం ఒరిగిపోయింది. మన దానం వచ్చి మొత్తం తడిసిపోయింది. తడిసిపోయిన దాని దాని తడిసిపోయిన తర్వాత మొత్తం ఆగమైపోయింది. నీళ్ళు మొత్తం ఆనగొట్టి వర్షం వల్ల మొత్తం వడ్లన్నీ పట్ట పట్టలు వేసినా కూడా ఆకుంటారు, తడిసిపోయి మొత్తం నీళ్ళన్నీ నిలిచినాయి. మొత్తం ధాన్యం అంతా ఆగమవుతుంది. తొందరగా ఈ కాంట చేస్తూ చేయాలి, లేదా మరి ఆగమవుతుంది. మళ్ళీ వరి పంట కూడా అట్నే ఉండిపోయింది. అకాల వర్షం వర్షం అనుకోకుండా వచ్చింది. వర్షం అంటే తుఫాను తుఫాను అంటే తుఫాను వస్తుందో రాదా అని మనం అనుకున్నాం. అనుకునే భారీ వర్షం భారీ వర్షం భారీ వర్షం కొట్టింది. వడ్లన్నీ మొత్తం మొలక వచ్చినాయి, మొత్తం ఉరిగిపోయింది పంట మొత్తం ఉరిగిపోయింది. మొత్తం తలకాయలు పట్టుకుని అక్కడికి వచ్చింది. ఇన్ని నెలలు చేసిన పంట మొత్తం పోయింది. నమస్కారం. ఇక కొత్తగా కాంగ్రెస్ వచ్చిన అయిన తర్వాత వాళ్ళు వచ్చిన తర్వాత మాకు ఇంత అంత సాయం చేయాలని మేము కోరుకుంటున్నాం అని చెప్తున్నాం.
పద్మ వెంకన్న, శనిపురం. నేను మూడు ఎకరాల పొలం వేసిన, వానకు ఒరిగింది మొత్తము. ఎవడు పట్టించుకుంటూ లేరు. ఈ ఎలక్షన్లు కాబట్టి మొత్తము అటే పోతున్నారు, ఎక్కడ పట్టించుకుంటలేరు. మొత్తం తడిసినాయి ధాన్యం అంతా, ఎవడు చేసేది లేరు అని కలెక్టర్కు ఆదాయం ఇవ్వాలని చెప్తుంటున్నాను. అన్నదాతలము చెప్తున్నాం, కలెక్టరు ఇక్కడ ఆదుకోవాలని కోరుకుంటున్నాము.